ఇరవై ఆరవ శ్లోకము. తత్ర పశ్యత్ స్థితాన్ పార్థః పితృనథ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా. ఇరవై ఏడవ శ్లోకము. శ్వశురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్. యుద్ధభూమిలో మన పార్థుడైన అర్జునుడికి ఎవరూ ప్రత్యర్థులు కనిపించలేదు. అందరూ తన తా తండ్రి వరుసవారు, తాత వరుసవారు, మళ్ళీ మేనమామలు, అలాగే పిల్లనిచ్చిన మామలు, పుత్రులు, పౌత్రులు, అలాగే స్నేహితులు, హితం కోరేవారు, సన్నిహితులు, వీళ్ళే కనిపించారనమాట. వీళ్ళని ప్రత్యర్థులుగా చూడలేకపోయాడు. తర్వాత అయ్యో నేను వీళ్ళనా చంపాల్సింది అని చెప్పి ఒక విషాదమైన భావం కూడా అతనిని మనసుని ఆక్రమించింది. ఇరవై ఎనిమిదవ శ్లోకము. కృపయా పరయా విష్టః విషీదన్నిదమబ్రవీత్ అర్జున ఉవాచ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం. ఆ కరుణ నిండిన భావంతో, అత్యంత కరుణ నిండిన భావంతో, విషాదంతో అర్జునుడు కృష్ణుడితో ఇలా పలుకుతున్నాడు. కృష్ణ చూడు, వీళ్ళందరూ కూడా మన స్వజనులు, మన బంధువులు, మన స్నేహితులు, వీళ్ళు యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు, యుద్ధానికి సిద్ధపడి రెండు పక్షాలలోనూ వచ్చారు మనల్ని సహాయం చేయడానికి అని చెప్తున్నారనమాట. వాళ్ళని చూసి ఆయనకి ఏ ఏంటేంటి మార్పులు కలుగు కలుగుతున్నాయి, భావావేశం కలుగుతోందో అన్నీ కూడా నెక్స్ట్ శ్లోకాల్లో వర్ణిస్తున్నారు. ఇరవై తొమ్మిదవ శ్లోకం. సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపథుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. ఏం చెప్తున్నారంటే సీదంతి మమ గాత్రాణి అంటే నా గొంతు కంఠం గద్గదమైంది అని అంటాం కదా, నా గొంతు పూడికిపోయింది, మాట రావట్లేదు. ముఖం చ పరిశుష్యతి, ముఖం నుంచి ముఖమంతా ఎండిపోతోంది, నోరంతా ఎండిపోతోంది. వేపథుశ్చ శరీరే మే అంటే నా శరీరంలో ఒక రకమైన వేడి పుట్టి వణుకు పుడుతోంది. అలాగే నా రోమాలన్నీ కూడా ఒక రకంగా గగుర్పాటు కలిపి రోమాలు నిక్కబొడుచుకున్నాయి అంటారు కదా, అది ఆశ్చర్యంలోనూ కలుగుతుంది, విషాదంలోనూ కలుగుతుంది, సంతోష అమితమైన సంతోషంలోనూ కలుగుతుంది. ఇలా తన భావావేశంలో అతని శరీరంలో కలిగే మార్పులన్నీ చెప్తున్నారు. ముప్పైవ శ్లోకము. గాండీవం సంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః.
ఇంకా సవ్యసాచి కదా, ఆయన రెండు చేతులతోటి బాణాలను సంధించగలడు. అలాంటి ఆయనకిట చేతిలోంచి గాండీవం జారిపోతోందట. ఒళ్ళంతా కూడా మంటలు పుట్టినట్లుగా ఉందిట. తన కాళ్ళ మీద ఆయన నిలబడలేకపోతున్నారట. తల అంతా పూర్తిగా బుర్రంతా గిర్రున తిరుగుతున్నట్టు, తలంతా భ్రమిస్తున్నట్టు అనిపిస్తోంది అని చెప్తున్నారనమాట. అంటే అమితమైన భావావేశంలో ఆయన తన శరీరాల మీద, మనసు మీద, బుద్ధి మీద నియంత్రణ కోల్పోయారనమాట. అందుకని తన పరిస్థితిని కృష్ణునికి వివరిస్తున్నారు.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.